అంటే ఏముండదు. అలాగే ఒకసారి మాస్టర్ గారు మా ఇంటికి వచ్చినప్పుడు కొన్ని ఆధ్యాత్మిక రహస్యాలు అని సలహాలు చెప్పారు. అవేమీ నేను చేయలేదు. రెండు మాటలు కరెక్ట్గా చెప్పి చెప్పారు. సమయపాలన చేయమన్నారు. ఏ పనికైనా రెండు గంటల ముందు ఆధ్యాత్మికంగా కానీ శారీరకంగా కానీ సిద్ధంగా ఉండు అని. రెండోది, ఏదైనా సరే నిర్మోహమాటంగా నిష్ఠ మాట్లాడమన్నారు. ఇవి రెండు నా ఉద్యోగానికి సరిపోయావు. దీనివల్ల నాకు చీవాట్లు చెప్పలేకపోతే తప్ప ఏమీ రావడం లేదు. సరే, ఒకసారి ఒక ఆంగ్ల వ్యాఖ్యం చదివాను. ఈ అనుభవం కొంచెం కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు వినడానికి, కానీ చెప్పక తప్పదు. దాంట్లో సత్యసాయిని చూడడానికి కాకా దీక్షిత్ మనోడు దర్శనానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కాకా దీక్షిత్ ఫోటో చూపించి సత్యసాయిని అడిగాడు, ఈ ఫోటో ఎవరిదని? ఇది నా భక్తుడు సత్యసాయి కాకా దీక్షితుని. అతను షిరిడీకి వచ్చి ఇంకేముంది, బాబా అక్కడే పుట్టాడు. ఈ మాట విని నేను ఆ రోజుల్లో మాస్టర్ గారిని ఎప్పుడు రాత్రి కూడా ఒంటి గంట రెండు గంటలు దర్శించేవాడిని. ఎందువల్లంటే మా తాతగారు గుంటూరు పోయేటప్పుడు కూడా వచ్చేప్పుడు ఖచ్చితంగా మాస్టర్ గారిని చూసేవాడిని. ఆ టైంలోనే ఆయన అడుగుతుండేవాడు, ఇటు నుంచి అట అటు నుంచి ఇట, అంటే గుంటూరు నుంచి నెల్లూరు పోతున్నావా, నెల్లూరు నుంచి గుంటూరు పోతున్నావా? ఇది పోయి ఈ వయసు ఆయన చెప్పారు కదా నిర్మమాటంగా మాట్లాడమని. పోయి కూర్చొని బాగున్నాను, బాగా ఆయన ప్రకారం ఏ సంగతి, మీరు సత్యసాయి సాయి అవతారం కాదని రాశారు కదా, మరి కాకా దీక్షిత్ మనోడి సంగతి ఏంటి అని అడిగారు. ఆయన ఏ సమాధానం చెప్పలేదు. ఒక్క క్షణం ఒక సిగరెట్ తాగేసి మళ్ళీ అడుగుతాను. మళ్ళీ అడిగిన తర్వాత అదే అడిగారు. ఆ తర్వాత సంగతి నీకు తెలుసా? అప్పుడు చెప్పుకొచ్చారు. బాబాకు ఆ రోజుల్లో రెగ్యులర్గా భిక్ష ఇచ్చిన వాళ్ళలో కొంతమంది వీరి మాటలు విని సత్యసాయి దర్శనానికి వెళ్ళారు. ఆయన చెప్పింది నాకు ఇది.
వాళ్ళలో ఏ ఒక్కడుని ఆయన గుర్తుపట్టలేదు అని స్పష్టంగా చెప్పారు. చెప్పి అక్కడికి నిలిపేశారు. ఆయన ఈయనైతే నీకు వచ్చేదేమిటి, ఈయన ఆయన కాకపోతే నీకు పోయేదేమిటి? ఈ టైంలో ఈ సందర్భంగా నీకు సంబంధించిన విషయంలో రావడం తప్పు, నోరు మూసుకొని లీలామృతం గురుచరిత పారాయణ చేయి, అంతే. వచ్చేసారు. మాస్టర్ గారి క్లాస్మేట్ ఆయన ఉన్నాడు, మా బావ. ఆయన ఇప్పుడు ఫ్రాన్స్లో సైంటిస్ట్. మాస్టర్ గారు ఎంఏ చేసేటప్పుడు అతను ఎంఎస్సీ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ అక్కడ పరిచయం. అతను సత్యసాయి భక్తుడు. మామూలుగా ఇండియాకి వచ్చినప్పుడు నెల్లూరు దగ్గర పల్లెటూరులో మా ఊరు నా దగ్గరికి వచ్చి మా ఫ్రెండ్ ఉన్నాడు భరద్వాజ, చూసేసారు అని చెప్తున్నాడు. ఆ ఎవరో భరద్వాజ మనకేం తెలుస్తుంది. తను విద్యానగర్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇవి మా బావ స్వయంగా చెప్పినట్టు సత్యసాయి దగ్గరికి పోవాలా అని అడిగాడు మాస్టర్ గారు. ఎందుకురా, ఏం పని, అది నా పర్సనల్ మ్యాటర్, నేను చెప్పను. సరే రెండు మూడు సార్లు అడిగారు మాస్టర్ గారు, ఏం సమాధానం చెప్పాలి. మాస్టర్ గారు ఒక కాగితం రాసి తీసుకొని ఏదో రాసి కవర్లో పెట్టి ఆ జేబులో పెట్టేశాడు. మరి మాస్టర్ గారు ఆయన మా బావ కలిసి పుట్టపర్తి పోయాడు నాకు తెలియదు, కానీ మా బావ ఖచ్చితంగా పోయాడు. పోయి అరగంట సేపు సత్యసాయితోటి ఇంటర్వ్యూ చేశారు, వచ్చేసారు. వచ్చిన తర్వాత మళ్ళీ మాస్టర్ గారు అడిగారు, ఏమడిగారా, ఏం చెప్పాడు? నేను చెప్పను, నా పర్సనల్ మ్యాటర్. మాస్టర్ గారు ఆ కాగితం ఇవ్వమన్నారు. ఆ కాగితం చూసి వీడికి కళ్ళ నీళ్ళు కలిగింది. ఏమంటే వీడు ఏ ప్రశ్న అడుగుతాడో ఆయన దానికి ఏ సమాధానం చెప్తారో మాస్టర్ గారు రాసింది. That is Bharadwaja. Bharadwaja Bharadwaja అనేది నాగమహారాజు ఎందుకు మీనంతో చెప్పారంటే ఇదే కారణం. తర్వాత మహనీయ దర్శనానికి పోవడానికి మొదలుపెట్టారు. ఓసారి గురు పౌర్ణమి ఉత్సవాలకి కావలిలో మూడు రోజులు మా ఆత్మీయ గురువులు జయచంద్రారెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు, నాకు నోరు ఊరుకోలేదు కదా, సత్యసాయిని చూస్తాను అన్నాను.
మాస్టర్ గారు చాలా నెమ్మదిగా ఏముంది అక్కడ అంతే, వెళ్ళమని చెప్పలేదు, దర్శించమని చెప్పలేదు, వద్దని చెప్పలేదు. నేను రాబట్టాను. తర్వాత అనంతసాగరం చూడడానికి నాగమల్లి స్వామి బయలుదేరాను. బయలుదేరిన తర్వాత కొంచెం ఇబ్బంది పడి ఆయన దర్శనానికి పోయాం. ఆయన మమ్మల్ని చూడంగానే అక్కడ చెప్పుకొని రావాలిరా, ఎక్కడో నాకు అర్థమైంది అంతే కదా. తర్వాత కొంతమంది మళ్ళీ అదే అనుభవం జరిగినప్పుడు మాస్టర్ గారు భౌతికంగా నాగమందిర స్వామి కింద ఒక చెట్టు కింద దర్శనమిచ్చిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు అర్థమైంది ఇది మాస్టర్ గారు చెప్పుకోవాలి అని. తర్వాత స్వర్గాల సంవత్సరానికి సమాధి వస్తానని చెప్పాడు. ఇవన్నీ ఎనభై మూడులో జరిగింది. ఆయన ఐదు సంవత్సరాలు తడుపుకోవచ్చులే అన్నారు. ఖచ్చితంగా తొంభై మూడులో పుత్తూరు సాయిబాబా మందిరానికి పూజారిగా వెళ్ళినప్పుడు దర్శనం చేశాను. తర్వాత మాయమ్మని దర్శనం చేస్తాం, శుభం ప్రసాదమిస్తుంది అన్నారు. సరే పోయాం. అప్పుడు సేలంలో రాజేంద్ర ఉండాలి ఇంట్లో. మాస్టర్ గారు చెప్పారు కదా ప్రసాదం ఇస్తారని, అందుకని ఉత్త చేస్తూనే పోయాం, ఏమీ తీసుకోవాలి. గంట సేపు కూర్చొని పారాయణ చేశాం. అక్కడ ఏమీ కనపడలే, ప్రసాదం ఇచ్చేదానికి ఏమీ లేవు. సరే అమ్మకి నమస్కారం చేసి బయలుదేరుతా ఉన్నాం. అప్పుడు ఆమె నాలుక తెరిచి దాని మీద ద్రాక్ష పండుంటే అది ప్రసాదం అయింది. మాస్టర్ గారు చెప్తే ప్రసాదం ఇచ్చిందా, ప్రసాదం ఇస్తుందని మాస్టర్ గారు తెలుసా? ఏం మాకేం అర్థం కాదు. నమస్కారం చేసుకొని వచ్చేసి ఇలాగే ఒకసారి మాస్టర్ గారు పాదుకలు తీసుకొని కరంజాకి వెళ్ళాం. కరంజా తిరుమందిరంలో ఆయన నైవేద్యం పెట్టడం మర్చిపోయి మాస్టర్ గారు ఐదారేళ్ళ పిల్లవాడుగా మా ఆవిడ కనిపించి, అమ్మా ఇవాళ నైవేద్యం పెట్టలేదు. అయ్యో మాస్టర్ గారు చింతకాయ పచ్చడి ఉంది, అదే పెట్టమ్మా తింటానన్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఉంది. మాస్టర్ గారు మాస్టర్ గారే కనపడలేదు, రెండోది సాయి కనపడలేదు, కేవలం ఐదారు సంవత్సరాల పిల్లవాడే. అంటే దాని అర్థం గురుమందిరంలో నరసింహస్వామి ఆడుకుని వస్తాను, ఆయన తను ఎవరో చెప్పడం, చెప్పకనే చెప్పడం. అది ఇటువంటి అద్భుత అవకాశం మరొకటి మీతో పంచుకున్నందుకు నమస్కరిస్తూ మళ్ళీ.
మల్లికార్జునుడు ఎటువంటి లీలలు కురిపిస్తున్నారు. అందుకని ఇంత చక్కటి అనుభవాన్ని తొందరగా కాల పరిమితిని కూడా తగ్గించుకొని వారు అందించారు ఎన్నో దివ్యమైన అనుభవాలు. వారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నాము. వీరికి యాక్సిడెంట్ లేదని చెప్పండి. చెప్పండి, ఒకటంటే చెప్పండి. ఆ భక్తుల కోరిక మేరకు ఒక నెల యాక్సిడెంట్ యాక్సిడెంట్ లేదట.